ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. పాలిటిక్స్ కోసమంటూ కొత్తగా అగస్త్య నేత్ర అనే ఛానల్ను స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించిన అప్డేట్స్ను, విశ్లేషణలను ఆ ఛానల్ ద్వారా ఇకపై అందిస్తాను. యూట్యూబ్లోకి వెళ్ళి అగస్త్య నేత్ర అనే పేరును టైప్ చేస్తే చాలు, మన కొత్త ఛానల్ వచ్చేస్తుంది. లేదా Kotha Muchata ఛానల్లోకి వెళ్ళినా లోగో దగ్గర సెకండ్ ఛానల్ లింక్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలుగు సినిమా వర్ణశకంలోకి అడుగిడుతున్న రోజులవి. Krishna కొత్త తరహాలో తీసిన మోసగాళ్లకు మోసగాడు విజయం సాధించడంతో ఆనాటి ప్రముఖ నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు గారికి కూడా అలాంటి అడ్వెంచర్ చిత్రం తీయాలనిపించింది. రచయితగా అప్పటికే పరిశ్రమలో బాగా పేరు సంపాదించుకున్న గొల్లపూడి మారుతిరావును సంప్రదించారు. కథాన్వేషణలో పడ్డ వీళ్ళిద్దరికీ అప్పుడే విడుదలైన ఓ ఆంగ్ల చిత్రం నచ్చింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని కథ తయారు చేసుకున్నారు. అదే శ్రీ లక్ష్మీ ప్రొడక్షన్స్ papam pasivadu. ఈ కథలో విశేషం ఏమిటంటే మొత్తం సినిమా అంతా ఓ పసివాడి మీద నడుస్తుంది. నాయక నాయకులు ఉండరు, యుగళ గీతాలు ఉండవు. ఎడారిలో తప్పిపోయిన ఒక పిల్లాడు అమ్మ ఒడి కోసం పడే ఆరాటమే కథ. సెంటిమెంట్ను పండించడంలో అందవేసిన చెయ్యి అనిపించుకున్న వి రామచంద్రరావును దర్శకుడిగా నియమించారు. కరుణరసం, ఉత్కంఠ సమపాళల్లో సాగే ఈ చిత్రానికి సంగీత దర్శకుడు సత్యం. పాటలు ఆత్రేయ, సి నారాయణ రెడ్డి, కొసరాజు రాశారు. కెమెరాతో ప్రయోగాలు చేయడంలో ఎప్పుడూ ముందుండే కన్నప్పను ఛాయాగ్రాహకునిగా తీసుకున్నారు. ఇక పాత్రధారుల విషయానికి వస్తే ప్రధాన పాత్రధారి అయిన గోపి విషయానికి అప్పుడప్పుడే అందరినీ ఆకట్టుకుంటున్న master ramu ను తీసుకున్నారు. వేణుగోపాలరావు దంపతులుగా s. v. ranga rao, దేవికలను నిర్ణయించారు. గోపి మేనమామ కెప్టెన్ పతి వేషానికి నగేష్ను తీసుకున్నారు. ఇక బంధువులుగా సత్యనారాయణ, సూర్యకాంతం, ఛాయాదేవి, నాగశ్రీ నటించారు. ఓ చిన్న వేషంలో కాసేపు హాస్యం చిందించేందుకు రాజబాబును తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరిలో నిర్మాణ కార్యక్రమాలు ఆరంభించుకున్న papam pasivadu సినిమాకు నిర్మాతగా పూర్ణచంద్రరావు సోదరుడు శేషగిరిరావు గారు వ్యవహరించారు. పూర్ణచంద్రరావు నిర్వాహకునిగా పనిచేశారు. ముందుగా ఈ సినిమా కథ ఏమిటి అన్నది చెప్పుకుందాం. ఆ భవంతి పేరు ఆనంద నిలయం. కానీ ఇంటి యజమాని వేణుగోపాలరావుకు కానీ ఆయన భార్య జానకమ్మకు కానీ ఆనందం మృగ్యం. అమ్మా నాన్న అంటూ పిలిచే వంశోద్ధరకుడు లేడన్నదే వాళ్ళ చింత. ఆ దంపతుల చుట్టూ ఆస్తి కోసం రాబందులాగా బోలెడు మంది బంధువులు. ఆ ఇంట్లో వీళ్ల కుట్రలు కుహనాలు తెలిసిన ఏకైక వ్యక్తి కెప్టెన్ పతి ఒక్కడే. అతను జానకమ్మ తమ్ముడు. ఆ బంధువుల కుట్రలకు అతీతంగా ఆ దంపతుల జీవితంలో నవోదయంగా ఉదయించినాడు గోపి. దేవుడు తమ మొర ఆలకించాడని ఆ దంపతులు మురిసిపోతున్న వేళ పిడుగులాంటి వార్త, గోపికి క్షయ. పసివాడు ఎప్పుడు పోతాడా అని ఆత్రంగా ఎదురుచూస్తున్నారు బంధువులు. గోపికి విదేశాల్లో వైద్యం చేయించుకుని వస్తానని అతన్ని తీసుకుని బుల్లి విమానంలో బయలుదేరాడు పతి. విధి విలాసం. దారిలో అతనికి గుండెపోటు వస్తుంది. కంట్రోల్ రూమ్కు అతను సంకేతాలు ఇచ్చేలోగానే విమానం ఎడారిలో కుప్పకూలింది. ఎదురుగా క్షణాల వ్యవధిలోనే విగత జీవుడైన మావయ్య. కనుచూపు మేరలో ఎక్కడ మనుష్య సంచారం లేని ఎడారి. తోడు తెచ్చుకున్న కుక్కపిల్ల టామీతో సహా గోపి ప్రాణాలతో మిగులుతాడు.
అమ్మ కోసం విలవిలలాడిపోతాడు ఆ పసిబిడ్డ. బయట ప్రపంచంతో అతనికున్న ఏకైక సంబంధం వైర్లెస్ సెట్ కూడా అనుకోని ప్రమాదం కారణంగా నాశనమవుతుంది. పసివాడితో సంబంధాలు పూర్తిగా తెగిపోతాయి. అక్కడ ఆనంద భవనంలో బంధువుల ఆనందానికి అంతులేదు. వాళ్ళందరి నాయకుడు నరసింహం ఎప్పటికప్పుడు గోపికి సంబంధించిన విశేషాలన్నీ కనుక్కుంటూ ఉంటాడు. అనేక ప్రయత్నాల తర్వాత మెయిన్ కంట్రోల్ అధికారులు గోపి ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటారు. ఈ సంగతి తెలుసుకున్న నరసింహం వాళ్ళకన్నా ముందే గోపిని మట్టు పెట్టేందుకు అక్కడికి బయలుదేరి వెళ్తాడు. అక్కడ ఎడారిలో గోపికి అన్ని వైపులా మృత్యుముఖాలే. కానీ ఎక్కడా నిబ్బరం కోల్పోకుండా పోరాటం సాగిస్తాడు. ఆ నిబ్బరమే అతన్ని చివరికి అమ్మా నాన్నల ఒడిలోకి చేర్చి కథ సుఖాంతం చేస్తుంది. కథ ప్రకారం papam pasivadu చిత్రం మూడొంతులు ఎడారిలోనూ అడవిలోనూ జరుగుతుంది. ఎడారి అంటే దేశంలో మనకున్నది ఒకటే ఒకటి, ధార్ ఎడారి. దాన్ని షూటింగ్ స్పాట్గా ఎన్నుకున్నారు. ఫారెస్ట్ ఎపిసోడ్ షూటింగ్కు ముదుమలై అడవులను అనుకున్నారు. బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్న రోజులు. సరిహద్దు ప్రాంతం చాలా ఉద్రిక్తంగా ఉంది. ప్రొడక్షన్లో దిట్టైన పూర్ణచంద్రరావు గారు ముందుగానే రక్షణ శాఖతో సహా ప్రభుత్వం నుంచి అన్ని రకాల అనుమతులు సంపాదించారు. జైసల్మర్లోని సమ్ తాలూకా పల్లెల్లో షూటింగ్ ఉంటుంది. ఆ ప్రాంతం పాకిస్తాన్కు సరిహద్దుకు చాలా చేరువలో ఉంది. వీళ్లకు కథ ప్రకారం కావలసిన నలభై యాభై అడుగుల ఎత్తున్న ఇసుక దిబ్బలు అక్కడ మాత్రమే కనిపిస్తాయి. మార్చి నెలలో మంచి పండు వెన్నెల్లో అక్కడికి వెళ్ళింది శ్రీ లక్ష్మీ ప్రొడక్షన్స్ యూనిట్. నూట ఇరవై ఎనిమిది డిగ్రీల ఎండ. వీళ్ళ మొత్తం ముప్పై ఐదు మంది. యూనిట్ మొత్తం మీద ఒక్కడే ఆర్టిస్టు master ramu, తోడుగా టామీ అనే కుక్కపిల్ల. పూర్తి సరిహద్దు ప్రాంతంలో షూటింగ్ కోరుకుంటున్నారని అనుమతి ఇచ్చేందుకు ముందుగా రక్షణ శాఖ సంశయించింది. అప్పుడు జైసల్మేర్కు చెందిన స్థానిక శాసనసభ్యుడు వీళ్ల తరపున అధికారులకు నచ్చజెప్పి అనుమతులు ఇప్పించారు. ఎందుకైనా మంచిదని రక్షణ శాఖ వీళ్లకు పన్నెండు మంది సభ్యులున్న బీఎస్ఎఫ్ జట్టును అంగరక్షణలుగా నియమించింది. ఇంకా ఎడారి పల్లెలంటే పెద్దవేమీ కాదు, పది లేదా పన్నెండు ఇళ్లు ఉంటాయంతే. ఆ చిన్న పల్లెల్లో కూడా నివాసం ఉండేందుకు వీళ్లకు గ్రామ పెద్దల అనుమతి లభించేది కాదు. అందుచేత ఆ పల్లెలకు దగ్గరలో గుడారాలు వేసుకుని ఉండేవారు. సిటీలో ఉండాలంటే అక్కడికి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న జోధ్పూర్లో బస చేయాలి. అక్కడి నుంచి వచ్చిపోయేందుకే చాలా గంటలు వ్యర్థమవుతాయి. జైసల్మేర్ ప్రాంతానికి అప్పటికి ఎనిమిదేళ్లుగా వర్షాలు లేవు. మంచినీళ్లకు విపరీతమైన కటకట. ఎడారి మధ్య ఆ చిన్న పల్లెల దగ్గర బావులుండేవి. బావి అంటే సుమారు ఫర్లాంగు దూరం లోతు ఉంటుంది. స్తోమత ఉన్నవారు మోటార్లు పెట్టి నీళ్లు తోడించేవారు, లేనివారు ఒంటెలతో చేద వేయించేవారు. వీళ్ళు మొత్తం అక్కడ ఇరవై రోజులు ఉన్నారు. మరి ఇంతమందికి అన్ని రోజులు నీళ్లు కావాలంటే ఆ బావులతో ఏమవుతుంది? అందుకని జీపులతోనూ ఒంటెలతోనూ నీళ్లు తెప్పించేవారు. తాగటానికి, స్నానాలకు అవసరమైన నీళ్ల కోసం ఆ రోజుల్లోనే పూర్ణచంద్రరావు గారు పదివేల రూపాయలు ఖర్చు చేశారు. ఒక్క నీళ్లే కాదు, ఏం కావాలన్నా మూడు వందల కిలోమీటర్ల దూరం వెళితే కానీ దొరికేవి కాదు. అలా షూటింగ్ స్పాట్ మారాలంటే అంతా ఒంటెల మీద ప్రయాణం చేయవలసిందే. వీళ్ళు ఆ ఇరవై ఏడు రోజుల్లోనూ మొత్తం మూడు క్యాంపులు మారారు. అయినా తిండి లేకపోతే యూనిట్ సభ్యులు నీరసపడిపోతారని పూర్ణచంద్రరావు మద్రాసు నుంచే ఇద్దరు వంట వాళ్ళను కూడా తీసుకెళ్లారు. అయితే అక్కడ కూరలు, వంట దినుసులు దొరక్క వీళ్ల తిండి అంతా చపాతీలతోనే నడిచింది. పగలంతా షూటింగ్ సాగేది కాదు. ఉదయం ఎనిమిది గంటలకే ఎండ తీవ్రత అందుకునేది. పదకొండు గంటల తర్వాత ఇక భరించలేని ఎండ. బయట నుంచోవటం పెద్దవాళ్ళకు కూడా సాధ్యపడేదే కాదు. అలాంటిది ఎనిమిదేళ్ల పసివాడు కుక్కపిల్ల ఏం ఓర్చుకుంటారు? టామీ పది గంటలకే ఎండ తీవ్రత తట్టుకోలేక ఉగర్చేది. ఎక్కడ నీడ కనిపిస్తే అక్కడికి వచ్చేసేది. ఇక దానితో పని చేయించటం ఎవరి వల్ల అయ్యేది కాదు. పదకొండు గంటలు అయ్యి కాగానే షూటింగ్ ఆపేసేవారు. అంతా గుడారాల్లోకి దూరిపోయేవారు. సాయంత్రం నాలుగు గంటలకు మళ్ళీ బయటకు వచ్చేవారు. రాత్రి ఏడు గంటల దాకా కూడా సూర్యకాంతి ఉండేది కాబట్టి ఇబ్బంది లేకుండా పని నడిచిపోయేది. రెండు రోజులకు ఒకసారి జైసల్మేర్ నుంచి వెటర్నరీ డాక్టర్ వచ్చి టామీని పరీక్ష చేసి వెళ్ళిపోతూ ఉండేవారు. ప్రతిరోజు ప్యాకప్ కాగానే షూట్ చేసిన ఫిల్మ్ను ఎండ తగలకుండా దాచేందుకు ప్రత్యేకంగా ఒక కారులో జైసల్మేర్కు పంపించేవారు. ఆ కారు తిరిగి వచ్చేటప్పుడు వీళ్ల తిండి తిప్పలకు కావలసిన ఆధారాలన్నీ దొరికినంత వరకు తెచ్చేది. పూర్ణచంద్రరావు అక్కడ స్థానికులతో మాట్లాడి నాలుగైదు ఒంటెలను తమతో పాటే ఉంచుకున్నారు. ఉదయాన్నే యూనిట్ ఎక్కడికి వెళ్లాలన్నా వాటి మీదే ప్రయాణం. సినిమాలో ఎడారిలో చిక్కుకుపోయిన గోపిని హైనా వెంటాడుతుంది. ఆ సన్నివేశాలు చిత్రీకరించేందుకు ఉదయ్పూర్లో నడుస్తున్న ఓ సర్కస్ నుంచి హైనాను తీసుకొచ్చారు. అది వీళ్ల మాట వినేదే కాదు, దాని మూడ్ ప్రకారమే పోయేది. అందుచేత వీళ్లే దాని మూడ్ను బట్టి షూటింగ్ ప్లాన్ చేసుకునేవారు. ఒక్క హైనానే కాదు, ఎడారి సన్నివేశాల్లో కనిపించిన అన్ని జంతువులు స్టార్స్ లాగా సతాయించాయి. అందులోనూ రామును హైనా బాగా భయపెట్టింది. సినిమాలో గోపిని తరుముకుంటూ వచ్చిన హైనా అతను విమానంలో దూరడంతో దాన్ని చుట్టూతా తిరిగే సన్నివేశం తీస్తున్నారు. తీరా షాట్ మొదలయ్యాక అది ఏకంగా విమానం లోపలికి వెళ్ళిపోయింది. హడలిపోయిన రాము అవతల వైపు అద్దం ఉంటే దాన్ని బద్దలు కొట్టుకుని బయటపడ్డాడు. ఇంతలో ట్రైనర్ వెళ్ళి దాన్ని అదుపులోకి తీసుకున్నాడు. కోయలు గోపిని తరిమే సన్నివేశంలో రాము కాళ్లకు బూట్లు లేకుండా పరిగెత్తాలి. మండుటెండలో ఇసుకలో ఆ పసివాడు పడిన యాతన వర్ణనాతీతం. అయితే సన్నివేశాలు మాత్రం అద్భుతంగా పండేవి. మామయ్యతో వైద్యానికి బయలుదేరిన గోపి విమానం కూలిపోయి కాలిపోవడంతో ఎడారిలో చిక్కుబడిపోతాడు. ఆ సన్నివేశాలు బాగా రావాలని పూర్ణచంద్రరావు నిజంగానే లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఒక విమానం కొనుగోలు చేసి దాన్ని పూర్తిగా తగలబెట్టేశారు. నాలుగు వారాల పాటు ఎడారిలో అలా అహోరాత్రాలు శ్రమించి రెండు పాటలు, అనేక సన్నివేశాలు షూట్ చేశారు. జైసల్మేర్లో తమ షూటింగ్కు సహకరించిన స్థానికులకు కృతజ్ఞతా సూచకంగా పూర్ణచంద్రరావు అక్కడ నిర్మాణంలో ఉన్న ప్రాథమిక పాఠశాల భవంతికి భారీ విరాళం కూడా ఇచ్చారు. ఇక అడవి సన్నివేశాలన్నీ తమిళనాడు, కేరళ సరిహద్దుల్లో ఉన్న మధుమలై ఫారెస్ట్లో తీశారు. థార్ ఎడారికి పూర్తి భిన్నమైన వాతావరణం అక్కడ. అక్కడ షెడ్యూల్లో రాముతో పాటు ప్రధాన తారలంతా పాల్గొన్నారు. రాజస్థాన్ షెడ్యూల్కు ముందే స్టూడియోలో వేసిన సెట్లో కోయగూడెం వర్క్ జరిగింది. ఆగస్టు నాటికి మొత్తం షూటింగ్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. సెప్టెంబర్ మొదటి వారానికి నిర్మాణాంతర కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. పూర్ణచంద్రరావు ప్రయోగం నుంచి అప్పటికే మద్రాసులో అంతా చర్చించుకుంటూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున papam pasivadu సినిమా విడుదలైంది. తొలి ఆట చూసిన ప్రేక్షకుడు ప్రత్యేక అనుభూతికి లోనయ్యాడు. మౌత్ పబ్లిసిటీని మించిన పబ్లిసిటీ మరేదీ లేదు కదా. పిల్లల సినిమాకు రాజ పోషకులు అయ్యారు. సినిమాకు పదండంటూ పెద్దవాళ్ళను కూడా థియేటర్కు లాక్కు వచ్చారు.
సినిమాను పంపిణీ చేసిన లక్ష్మీ ఫిల్మ్స్ వాళ్ళు హెలికాప్టర్లో కరపత్రాలు వెదజల్లడం వంటి వినూత్న ప్రచారంతో మంచి ప్రమోషన్ ఇచ్చారు. ఆంధ్రదేశమంతటా రాము పేరు మారుమోగిపోయింది. ముఖ్య కేంద్రాలన్నిటికీ అతన్ని తీసుకువచ్చి విజయయాత్ర నిర్వహించారు. రామును చూడటానికి పిల్లలు విరగబడ్డారు. సినిమా ఆర్థికంగా విజయవంతమైంది. శతదినోత్సవం చేసుకుంది. మద్రాసు న్యూవుడ్ ల్యాండ్స్ హోటల్లో జరిగిన శతదినోత్సవ వేడుకలకు నాగయ్య అధ్యక్షత వహించారు. సి నారాయణ రెడ్డి సభా కార్యక్రమాలను నిర్వహించారు. తెలుగు సినిమా శతదినోత్సవం చేసుకున్న తర్వాత తమిళ వెర్షన్ విడుదలై అది కూడా విజయం సాధించింది. తెలుగులో పిల్లలు ప్రధాన పాత్రధారులుగా చాలా సినిమాలే వచ్చినా నిర్మాణ పరంగా మాత్రం papam pasivadu సినిమాకు ఒక ప్రత్యేకత ఇప్పటికీ ఎప్పటికీ ఉండి ఉంటుంది. ఇంత చెప్పుకున్న మనం చిన్నప్పుడే బాలనటుడిగా అంత స్టార్డమ్ని తెచ్చుకున్న రాము ఇప్పుడు ఏం చేస్తున్నాడు అన్న వివరాలను కూడా చెప్పుకోకపోతే ఏదో మిస్ చేసినట్టే అవుతుంది. రాము పూర్తి పేరు చుక్కల వీర వెంకట రాంబాబు. ముందు వెనక ఉన్న మిగతా పేర్లన్నీ తీసేసి తనకు తానే రాము అని పేరు పెట్టుకున్నాడు. వాళ్ళది బెజవాడ. అమ్మా నాన్నలకు ఒక్కగానొక్క సంతానం. చిన్నప్పటి నుంచి రాముకు ఇంట్లో ఆడిందే ఆట, పాడిందే పాట. సినిమాలంటే మాలావు ఇష్టం ఈ బుడ్డాడికి. వచ్చిన సినిమాల కల్లా వెళ్ళి వాటిలో హీరో మాదిరిగా తను కూడా డాన్సులతో పాటు స్టంట్లు కూడా చేస్తూ ఉండేవాడు. వాళ్ళమ్మ చూసినంతసేపు చూసి ఈ సినిమా వేషాలు నా దగ్గర పనికిరావు అనేది. రాము బాల్యం ఇలా మూడు సినిమాలు ఆరు స్టంట్లుగా సాగిపోతున్న వేళ వాళ్ళూరికి ఏవిఎం స్టూడియోకి చెందిన రంగూర్ రామారావు వచ్చారు. ఆయన అక్కడ అసోసియేట్ డైరెక్టర్. ఏవిఎం వాళ్ళు అప్పుడు మూగనోము సినిమా తీస్తున్నారు. అందులో ప్రధాన పాత్ర అయిన అబ్బాయి వేషానికి మంచి హుషారైన పిల్లాడి కోసం వెతుకుతున్నారు. దొరికిందే ఛాన్స్ అని రాము ఆడిందలా ఆయన ముందు వీరనటన గుప్పించేశాడు. ఆయన ఓకే అనేశారు. మద్రాసు వచ్చేయండి అని ఇంట్లో వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోయారు. రాము ఇలా సినిమాల్లో వేయటం వాళ్ళ అమ్మగారికి అస్సలు నచ్చలేదు. కానీ పిల్లాడి సరదా చూశాక ఆవిడ కూడా కాదనలేకపోయింది. తీరా వీళ్ళు చట్నపట్నం చేరాక పిల్లాడి వేషానికి మరీ చిన్నగా కనిపిస్తున్నాడన్నారు ఏవిఎం వాళ్ళు. అలా తప్పిపోయిన అవకాశం ఆ తర్వాత తమిళ చిత్రం రూపేణా వచ్చింది. ఆ సినిమా పేరు ఎంగమామ. హిందీ బ్రహ్మచారికి తమిళ రూపం. అది అవుతూ ఉండగానే తెలుగులో నిండు హృదయాలు సినిమాలో చిన్నప్పటి శోభన్ బాబు వేషం వచ్చింది. ఇక అక్కడి నుంచి వరుసగా సినిమాలు రావటం మొదలయ్యాయి. అయితే రాముకు వచ్చిన మిగతా అవకాశాలన్నీ ఒక ఎత్తు అయితే papam pasivadu సినిమా ఒక్కటి ఒక ఎత్తు. ఆ సినిమాతో తెలుగులో అతను మాస్టర్ స్టార్ అయ్యారు. బోలెడు సినిమాల్లో అవకాశాలు దక్కించుకున్నాడు. బాలనటులకు ఓ శాపం ఉంటుంది. చిన్నప్పుడు అంతగా ప్రేక్షకాదరణ పొందిన ఈ బుడతలు మీసం వచ్చిరాగానే ఎందుకో ప్రేక్షకుడికి దూరం అయిపోతారు. కమల్ హాసన్ గారికి కూడా పెద్ద వేషాలు వేయటం ఆరంభించాక చాలా సంవత్సరాలు కానీ బ్రేక్ రాలేదు. అది కూడా బాలచందర్ వంటి ఉద్దండుని సాయం ఉండబట్టే నెగ్గుకు వచ్చాడు. అందరికీ అలాంటి అదృష్టం ఉండదు కదా. నూనూగు మీసాల వయసులో రాము కూడా సీతాకోకచిలుక, రామదండు వంటి సినిమాల్లో నటించాడు. అసలు తెలుగు సినీ ఇండస్ట్రీకే పూర్తిగా దూరమయ్యాడు. ఇప్పుడు మనోడు ఏం చేస్తున్నాడో, ఎక్కడ ఉన్నాడో, అసలు ఏమైపోయాడో కూడా ఎవ్వరికీ తెలియదు కూడా. ఇది papam pasivadu సినిమా తెర వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.